హాయ్ అండి అందరికీ, welcome back to my channel SN videos vlogs. ఈరోజు పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తా ఈ వీడియోలో చూడండి. ఆనియన్స్ ఇట్లా పొడువుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్లో ఒక శనగపిండి ఒక కప్పు, బియ్యం పిండి సగం కప్పు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి 3, ఇక్కడ కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర, కారం, కొంచెం కారం, సాల్ట్. ఆనియన్స్లో కొంచెం సాల్ట్ ఉంటుందండి, తక్కువ వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్. ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఆయిల్ వేయాలి. వీటన్నిటిని ఇప్పుడు బాగా కలపాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు చేత్తోటి వాటర్ ఏమి వేయద్దు, బాగా కలుపుకోవాలి. పొడి పొడి ఉంటే కొన్ని చిన్న ఒక టీ స్పూన్ అని వాటర్ వేసి కలపాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు చేత్తోటే బాగా కలుపుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఈ పకోడీ చాలా బాగుంటుంది. బియ్యం పిండి వేయడం వలన క్రిస్పీగా వస్తుంది పకోడీ, మెత్తగా అసలుకే కాదు. ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం కరివేపాకు కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని వాటర్ ఇట్లా చూపిస్తున్నట్టు కొన్ని పైనకి ఇట్లా చల్లుకుంటూ కలుపుకోవాలి. మెత్తగా చేయొద్దు, ఇట్లా క్రిస్పీగా ఉండాలి. విడిపోయినట్టు విడివిడిగా వచ్చేటట్టు ఉండాలి, మెత్తగా కలపద్దు ఆనియన్స్ని, మెత్తగా వస్తుంది పకోడీ. ఇక్కడ చూపిస్తున్న ఆయిల్ పెట్టుకోవాలి డీప్ ఫ్రైకి. ఆయిల్ వేడైందా అని కొంచెం వేసి చూడాలి. చూడండి, వేసి చూపిస్తాను నేను. ఇక్కడ ముద్దలు ముద్దలుగా చేత్తోటి ఇట్లా అనుకుంటూ వేసుకోవాలి విడివిడిగా. ఇక్కడ చూపిస్తున్నట్టు ఫ్రై చేసుకోండి. 5 నిమిషాలు 10 నిమిషాలు అయితే అయిపోతుందండి ఫ్రై. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడే తొందరగా పకోడీ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి పకోడీ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టు 5 నిమిషాల తర్వాత మళ్ళీ రిటర్న్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టు అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి, బాగుంటుంది. బయట తెచ్చుకున్నట్టు బాగుంటుందండి. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.